హాయ్ అండి, welcome back to our channel Swakshmi vlogs. Karthika masam చివరి రోజు కార్తీక పాడ్యమి రోజున మనం పూజను ఎలా చేస్తారు అంటే పోలీస్ వర్గం పూజను ఎలా చేస్తారు, ఈ పూజా విధానం, కథ, స్టోరీ అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. Start the video. Welcome back to our channel Swakshmi vlogs. Karthika masam చివరి రోజున వేకుజామునే లేచి కోనేరులో స్నానాలు చేసి దీపాలు వదులుతారు. అలా కుదరలేని వాళ్ళు ఇంటి దగ్గరే దీపాలు వదులుతారు. అలా అయిన తర్వాత మళ్ళీ ఇంట్లో పొయ్యి పూజ చేసుకుంటారు. అంటే మా సైడ్ ఎక్కువ ఇలా చేసుకుంటారు. నేను చూసిన రిలేటివ్స్ని కానీ మా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కానీ నేను ప్రజెంట్ ఉన్న ఏరియాలో చూసినట్లయితే ఇలా ఎవ్వరూ చేయట్లేదండి. ఇంకో నేను ఒక యూట్యూబర్గా కూడా చూశాను, యూట్యూబ్లో కూడా ఎవరు ఇలా చేయలేదు. అంటే పొయ్యి పూజ అంటే మన కథలో చెప్తారు కదా, మనకు పోలేరమ్మ సరువులో గంప మోస్తుంది అన్న విధంగా మా ఊర్లో అందరూ చేస్తారు. పొయ్యిలు పెట్టి మనకి దీపాలు పోలేరమ్మ స్వర్గం పూజ చేస్తారు. మా సైడ్ చేస్తారు. నాకు అదే అలవాటు. అంటే గుడిలో మార్నింగ్ చెల్ల దీపాలు వదిలిన తర్వాత గుడిలో అక్షింతలు పెట్టుకొని కూర్చుని కథ చెప్తారు. సింపుల్గా షార్ట్కట్లో పంతులు గారు స్టోరీ చెప్తారు. ఆ స్టోరీ విని మేము ద దీపదానం గట్రా ఇచ్చిన తర్వాత స్టోరీ విని ఇంటికి వస్తాము. అదే విధంగా నాకు ఎవ్రీ ఇయర్ అలవాటు. అంటే నేను ఏ ప్లేస్లో ఉన్నా కానీ ఈ పూజను ఎలాగే చేస్తాను. స్టోరీ అన్నది చాలా షార్ట్కట్లో పంతులు గారు చాలా షార్ట్కట్లో చాలా బాగా చెప్తారండి. ఆ స్టోరీ నేను ఇప్పుడు మీకు చెప్తాను. నేను చిన్నప్పటి నుంచి విన్నా కదా, మా ఇంటికాడ చేసిన పూజ, మా అమ్మ చేసిన విధానం బట్టి నేనే చెప్తాను. Let's start the story. ఒక గ్రామంలో పోలి అనే మహాభక్తురాలు ఉండేది. ఆమె చాలా పేదరాలు. ఒక ధనవంతుల ఇంటికి చిన్న కోడలిగా వెళ్ళింది. ఆ అత్తగారికి ఐదుగురు కోడళ్ళు. ఆ ఐదో కోడలు ఈమె కనుక ఈమెని పెద్దగా పట్టించుకునేది కాదు. ఎందుకంటే ఈమె దగ్గర ధనం ఐశ్వర్యం లేదని మిగతా నలుగురు కోడల్ని మంచిగా చూస్తూ ఈమెను చూసేది కాదు. కార్తీక మాసంలో కోనేరు దగ్గర దీ దీపాలు వదలడానికి, పూజ చేయించడానికి రిమై మిగతా నలుగురు కోడల్ని తీసుకెళ్ళేది. ఈమెను మాత్రం ఇంటి దగ్గర ఇంటి పని చేసుకోమని, ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకోమని చెప్పి వెళ్ళిపోయేదట. ఒకనొక karthikamasam వచ్చే వచ్చింది. తనకి పూజ చేయాలని ఎంతో భక్తితో ఎదురు చూసేది. కానీ తను పూజ చేయడానికి కూడా తన దగ్గర ఏమీ ఉండేది కాదట. వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు పూ ఒత్తులు చేసిన పత్తి పిక్కలను సేకరించి ఆ పత్తితో ఆ పిక్కల్లో మిగిలిన దూదిని తీసి ఒత్తులు చేసుకొని మజ్జిగతో ఉన్న మజ్జిగకి చిలికిన కవ్వంకి ఉన్న వెన్నని తీసి ఆ నూనెతో అదిమి ఒత్తులు చేసేదట. అలా ఒత్తులతో ఒత్తులు అలిమి పూజకి ఒత్తులు వెలిగించేదట. అంత మహనీయంగా karthikamasam నెలంతా చేసింది. చివరి రోజు కార్తీక పాడ్యమి వచ్చే వచ్చింది. తన పూజ చేయాలని అన్నీ ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని అంతా రెడీ చేసుకునేటప్పటికి వాళ్ళ అత్తగారు వచ్చే వచ్చేస్తుంది. తన పూజను ఎక్కడ చూస్తుందన్న భయంతో తను ఏమి చేయాలో తోచక వెంటనే కుండ మూత వేసిందంట. అంటే గొంప మూత వేసింది. ఆ మూత వేసి నా శివుడు చూసి తన కైలాసంలో ఉన్న శివుడు ఆ మూత వేసే పూజ విధానం చూసిన శివుడు ఎంతో పరవశించి నా భక్తురాలు ఇంత ఘనంగా పూజ చేసిందని తన భక్తికి మెచ్చి ఒక పరమశివుడు ప్రత్యక్షమయ్యాడట. పరమశివుడు ప్రత్యక్షమై పుష్పక విమానం పంపించాడంట. అప్పుడు పరమశివుణ్ణి వాళ్ళ అత్తగారు ఇలా అడిగింది, ఓ శివయ్య, నేను ఎన్నో pujalu పునస్కారాలు చేశాను, దాన ధర్మాలు చేశాను, నాకు రాని పుష్పక విమానం ఈమెకి ఎందుకు వచ్చింది అని అడిగిందంట. నువ్వు ఎన్నో pujalu పునస్కారాలు చేసావు, కానీ నువ్వు ఈమెని ఎంతో బాధ పెట్టావు. ఈమెను బాధ పెట్టిన pujalu ఈమె ఫలిస్తాయా? నువ్వు ఏ పూజ చేసినా ఎవరిని బాధ పెట్టకుండా చేసేటప్పుడు నీకు ఆ ఎప్పుడైనా పుణ్యఫలం దక్కుతుంది. ఒకరిని బాధ పెట్టి చేసే పూజ ఎప్పుడు ఫలితఫలం దక్కదు. అది గుర్తు పెట్టుకొని ఎవరైనా పూజ చేయండి అని చెప్పాడట.
ఇది
విన్న అత్తగారు తన తప్పును తెలుసుకొని చాలా బాధపడింది. ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఒకరిని బాధ పెట్టకుండా పూజ చేయాలని గ్రహించింది. Thank you for watching. Please subscribe my channel.